యాంకర్ లాస్య గురించి తెలుగు ప్రేక్షకులకి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. బుల్లితెరపై యాంకర్గా రాణిస్తూ తనకంటూ ప్రత్యేక గుర్తింపుని సంపాదించుకొని ఆ తర్వాత బిగ్ బాస్ కంటెస్టెంట్గా కూడా తన ఫ్యాన్ ఫాలోయింగ్ని పెంచుకుంది లాస్య. మంజునాథ్ అనే వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకుని ప్రస్తుతం ఇద్దరు పిల్లల తల్లిగా పిల్లల్ని ఫ్యామిలీని చూసుకుంటూ బుల్లితెరకైతే దూరమైంది. కానీ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన యూట్యూబ్ ఛానల్ని సక్సెస్ఫుల్గా రన్ చేస్తూ యూట్యూబర్గా కూడా రాణిస్తూ ఉంది భర్త సపోర్ట్తో. అయితే లాస్య తన భర్త మంజునాథ్ ఇద్దరు కూడా ఈరోజు సోషల్ మీడియాలో ఎమోషనల్ పోస్ట్ని చేశారు. మంజునాథ్ తండ్రి మరణించారట. తండ్రి మరణంపై మంజునాథ్ ఎమోషనల్ పోస్ట్ని చేశాడు. మీరు భౌతికంగా ఇక్కడ లేకపోయినప్పటికీ మీ ఆత్మ ఎప్పుడూ మాతోనే ఉంటుంది. మీ ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నాను. మిస్ you నాన్న అంటూ తన బాధని తెలియజేశాడు. అలాగే లాస్య కూడా మిస్ you uncle, మీ ఆత్మకు శాంతి చేకూరాలి అంటూ ఎమోషనల్ పోస్ట్ పెట్టింది. దాంతో చాలా మంది మంజునాథ్కి ధైర్యాన్ని చెబుతూ లాస్య ఈ టైంలో మంజునాథ్కి మీరు కూడా సపోర్ట్గా ఉండి ధైర్యం చెప్పాలి అంటూ కామెంట్స్ చేస్తున్నారు. మంజునాథ్ పేరెంట్స్ గతంలో లాస్య యూట్యూబ్ ఛానల్లో అడపాదడపా కనిపించేవారు. కానీ ఈ మధ్య కాలంలో అసలు కనిపించడం లేదు. దాంతో లాస్యను చాలా మంది ఫ్యామిలీతో గొడవలు ఉన్నాయా అని కామెంట్స్ చేస్తూనే ఉంటారు.